రవీంద్రవనమనే ఊరిలో అత్త సూర్యకాంతం, కోడలు నీరజ మరియు కొడుకు సురేష్ ఒక ఇంట్లో నివసిస్తూ ఉంటారు. సురేష్ పాల వ్యాపారం చేస్తూ ఒక చిన్న దుకాణం నడుపుతూ ఉంటాడు. సూర్యకాంతం పాల వ్యాపారంలో సాయం చేస్తూ ఉంటుంది. కానీ వీళ్ళిద్దరూ కూడా నీరజ సాయం తీసుకోరు. ఎందుకంటే ఏ పని చేసినా అందులో ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంటుంది.
నీరజ, అన్నం పెట్టవే, దుకాణానికి వెళ్ళాలి. ఈ ఆవుల వల్ల ఇప్పటికే ఆలస్యమైంది.
ఏమైందండి? ఆవులేం చేశాయి?
నల్లావు ఈరోజు పాలివ్వడానికి చాలా అల్లరి పెట్టింది.
అవునా అండి, సరేగాని మీరు తెచ్చిన మిగిలిన పాలు ఎక్కడ పెట్టాలి?
ఎక్కడ పెట్టాలని అడుగుతావేంటే, నా నెత్తిన పోయవే, నా నెత్తిన.
నీరజ సరే అని చెప్పి పాలన్నీ సురేష్ నెత్తిన పోసేసింది.
అమ్మో అమ్మో అమ్మో, ఏం చేస్తున్నావే? కొంచెమైనా బుర్ర వాడవేంటే?
అదేంటత్తయ్య గారు, ఆయన చెప్పిందేగా నేను చేశాను. చెప్పింది చేసినా కూడా తప్పంటారు, ఏంటో వెళ్ళు అనుకుంటూ లోపలికెళ్ళిపోయింది. సురేష్ మరియు సూర్యకాంతం ఒకరినొకరు చూసుకుంటూ ఏమీ అనలేక ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే ఇంకొక రోజు నీరజ తన గదిలో ఉందనుకుని సూర్యకాంతం మరియు సురేష్ మాట్లాడుకుంటూ ఉంటారు.
సురేషు, మన ఎదురింటి సుబ్బయ్య గారింట్లోనే ఈరోజు పండగలకని విందు భోజనం పెడుతున్నారు. నన్ను నీరజని పేరంటానికి పిలిచారు. కానీ వాళ్ళావిడ సుబ్బలక్ష్మి ఎవరికైనా భోజనం పెట్టాలంటే 100 సార్లు ఆలోచిస్తుంది. అందుకే ఇంట్లో వంట చేసి వెళ్తున్నా. చక్కగా ఇంట్లో తిందాం. నిజమే అమ్మా, వాళ్ళ అబ్బాయి కూడా అంతే. మేమందరం దుకాణం కట్టేసి అప్పుడప్పుడు అలా టీ తాగడానికి వెళ్తుంటాం. మా అందరితో పాటు వస్తాడు. కానీ ఒక్కరోజు ఒక్క రూపాయి తీసి టీ కొన్నట్టుగా మాకు తెలీదు.
ఇవన్నీ పక్క నుండి నీరజ వింటూ ఉంది. కానీ ఏమీ అనదు. తర్వాత సూర్యకాంతం మరియు నీరజ పేరంటానికని వెళ్తారు.
రండి రండి వదిన గారు, పక్కనే ఉండి మీరే ఇంత ఆలస్యంగా వచ్చారేంటి? ఇంట్లో కొంచెం పనుంది వదినా, అందుకే ఆలస్యమైంది. భోజనాలన్నీ ఇక్కడే అయితే ఆలస్యం ఎందుకవుతుందో వదినా?
సూర్యకాంతం నవ్వేసి పక్కకెళ్ళి కూర్చుంది.
పదండొదిన గారు, చాలా ఆలస్యమవుతుంది, భోజనాలు చేద్దురుగాని. అవును, చెప్పడం మర్చిపోయాను, నేనెవరొస్తారులే అని స్వీట్లు మరియు పులిహోర తక్కువ చేయించాను. కానీ ఇప్పుడు అందరూ వచ్చేశారు. మరి మీరే పట్టి పట్టి పిలిచారు, రాకుండా ఎలా ఉంటారు చెప్పండి వదినా.
ఇవన్నీ వింటున్న నీరజ, మా అత్తయ్య గారు ముందే అన్నారు మీరందరికీ చాలీ చాలని భోజనం పెడతారని. అందుకే మా అత్తయ్య గారు ముందే ఇంట్లో వంట చేసుకుని వచ్చారు. దానివల్లే ఆలస్యమైంది. కడుపు నిండా భోజనం కూడా పెట్టరా మీరు అంది. సూర్యకాంతం ఒక్కసారిగా ఆశ్చర్యపోయి కంగారు పడుతూ,
అలా ఏం లేదొదినా, సురేష్కి కడుపులో బాగోలేదని కొంచెం మజ్జిగన్నం చేశానంతే. ఈ నీరజ ఏది పడితే అది మాట్లాడేస్తుంది, పట్టించుకోకండి మీరు.
ఇంతలో అక్కడికి సుబ్బలక్ష్మి వాళ్ళ అబ్బాయి వస్తాడు.
ఏంటన్నయ్య గారు, మీరు టీ తాగడానికి కూడా వేరే వాళ్ళనే డబ్బులు అడుగుతారా? మరీనండి, అప్పుడప్పుడు ఖర్చు పెడుతూ ఉండండి. అన్ని డబ్బులు దాచేసుకుని ఏం చేస్తారు? సుబ్బలక్ష్మి అబ్బాయి నీరజ అన్న మాటలు విని నీరజ వైపు బిత్తర చూపులు చూస్తుంటాడు.
పదరా, ఇంటికెళ్ళిపోదాం. దీన్ని పట్టుకొచ్చాం గాని ఇక్కడుండి మన పరువు మొత్తం తీసేస్తుంది. ఇంకా కొంచెం సేపు ఇక్కడే ఉంటే వాళ్ళందరూ వచ్చి మనల్ని కొడతారేమో అని భయమేస్తుందిరా
అని చెప్పి ఇంటికెళ్ళిపోతారు. ఎవరో వచ్చి తలుపు కొడుతూ ఉంటారు.
మనకి సరుకులు వేసే షావుకారొస్తే నేను లేనని చెప్పు. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఆయనకివ్వడానికి డబ్బులు లేవు. ఇంకా ఏం చెప్పకు.
సరేనండి. నీరజ వెళ్ళి తలుపు తీసింది.
అమ్మా, సురేష్ ఉన్నాడా? ఇప్పటికే చాలా డబ్బులివ్వాలి, ఇవ్వటం లేదు. ఎన్నిసార్లు దుకాణంకొచ్చినా దుకాణం కట్టేసి వెళ్ళిపోతున్నాడు. ఉన్నాడా, బయటికెళ్ళాడా?
ఆయన లేరని చెప్పమన్నారండి.
అయితే వాడు ఇంట్లోనే ఉన్నాడా?
ఆయన లేరని చెప్పమన్నారు. షావుకారు తలుపు తోసుకుని ఇంటిలోపలికొస్తాడు. అక్కడ సురేష్ని చూసి,
ఏంటి సురేష్, ఇంట్లో ఉండి కూడా లేవని చెప్పిస్తున్నావు? ఇంకో 2 రోజుల్లో నాకివ్వాల్సిన బాకీ మొత్తం కట్టేయి
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అవునే, నేను లేను, బయటికి వెళ్ళానని చెప్పమన్నాను కదా. నేను చెప్పమన్నానని చెప్తావేంటే?
ఎందుకు కోపం వస్తుందండి మీకు? మీరేమన్నారు? మీరు లేరని చెప్పమన్నారు. మరియు దానికి మించి ఇంకో మాట మాట్లాడొద్దన్నారు. అందుకే ఆయన ఎన్నిసార్లు అడిగినా మీరు లేరనే చెప్పాను. మీరు ఎలా అయితే చెప్పారో నేను అలాగే చేశాను.
ఏం నాన్నా, షావుకారుకు డబ్బులు ఇవ్వటం లేదు?
మన దగ్గర అందరూ పాలైతే పోయించుకుంటున్నారు గాని డబ్బులడిగితే మాత్రం ఈరోజిస్తా, రేపిస్తా, ఎల్లుండిస్తా అని చెప్తున్నారు.
అవునరా, వాళ్ళకన్ని ఖర్చులు పెట్టడానికి డబ్బులుంటాయి గాని మనకి పాల డబ్బులు ఇవ్వడానికి మాత్రం డబ్బులుండవు.
ఇంతలో పాలు తీసుకునే ఒక ఆవిడ వస్తుంది.
సురేషు, ఈరోజు మాకు పాలు పొయ్యలేదు.
వచ్చానండి, కానీ మీ తలుపు వేసి ఉండడంతో పాలు ఇంటికి తెచ్చేశాను.
అయినా మీరందరూ మాకు డబ్బులైతే ఇవ్వరండి, మా దగ్గర పాలు మాత్రం తీసుకుంటారు. ఇప్పుడే మా అత్తయ్య గారు మా ఆయన ఇలాగే అనుకుంటున్నారు.
లేదమ్మా, నేను డబ్బులివ్వడానికే వచ్చాను. ఇదిగో తీసుకో. అయినా నేను అందరిలాగా కాదులేమ్మా. అమ్మా, ఏమనుకోకండి, మేం వేరే వాళ్ల కోసం మాట్లాడుతుంటే ఇది ఇంకా ఏదో చెప్తుంది.
సూర్యకాంతం అలా చెప్పగానే ఆవిడ సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఏంటి నీరజ, ఏం చేస్తున్నావు? ఇంట్లో ఏమనుకున్నా అవి అందరికీ చెప్పేస్తున్నావు. కనీసం ఇంట్లో మాట్లాడే స్వేచ్ఛ కూడా లేకుండా చేస్తున్నావు. కొంచెమైనా ఆలోచించవా?
నేనేం చేశానండి? ఆవిడ డబ్బులివ్వలేదనేగా అన్నాను. తిరిగి నన్నే మందలిస్తారేంటి?
ఇంత బుర్ర తక్కువ దాన్ని నా కంటగట్టావేంటమ్మా?
ఏవండి, ఏంటి అత్తయ్య గారున్నారుగా, ఇప్పుడు మీరు సరసాలాడటం అవసరమా? ఆవిడ ముందే ఏంటి మాటలు?
సూర్యకాంతం మరియు సురేష్ నవ్వుకుంటూ,
దీనికి తిట్టినా పొగడితే అనుకుంటుంది, దెబ్బలాడుతుంటే సరసం అనుకుంటుంది. భగవంతుడా!
తర్వాత సూర్యకాంతం బజారుకి వెళ్తూ ఇల్లు చూసుకోమని చెప్తుంది.
నీరజ, నేను బజారుకెళ్తున్నాను సరుకులు తేవడానికి. ఈరోజు మా బాబాయ్ గారు వస్తానన్నారు, వాళ్ళ మనవడి పెళ్లి గురించి చెప్పడానికి. జాగ్రత్తగా తనని చూసుకో, ఎందుకంటే మా బాబాయికి కొంచెం మొహమాటం ఎక్కువ. ఏదైనా తినడానికి పెట్టు, ఈలోపు నేనొచ్చేస్తాను.
సరే అత్తయ్యా, నేను మీ బాబాయ్ గారిని చాలా బాగా చూసుకుంటాను. మీరు ప్రశాంతంగా వెళ్ళి సరుకులు కొనుక్కొని రండి.
సరేనమ్మా, జాగ్రత్త. కాని మా బాబాయిని తప్ప ఇంకెవ్వరినీ లోపలికి రానివ్వకు
అని చెప్పి సూర్యకాంతం బజారుకెళ్ళిపోయింది. ఇంతలో ఒక బిచ్చగాడొచ్చి వాళ్ళ ఇంటి ముందాగాడు.
అమ్మా, అమ్మా, తినడానికి ఏమైనా ఉంటే పెట్టండి అమ్మా.
తాతయ్య గారు వచ్చేసినట్టున్నారు అని బయటికెళ్ళింది నీరజ. చూడడానికి కొంచెం వృద్ధుడిలాగే ఉన్నాడు. బావున్నారా? రండి తాతయ్య గారు, లోపలికి రండి. ఇంట్లో బామ్మగారు అందరూ బావున్నారా? మీకోసం ఇప్పుడే అత్తయ్య గారు చెప్పి వెళ్లారు.
మీరు నన్ను ఎవరో అనుకుంటున్నారు. నేను పిచ్చగాన్నమ్మా. ఆకలేస్తుందని మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడ్డాను.
ఊరుకోండి తాతయ్య గారు, మీరు మీ చమత్కారపు మాటలు. అయినా మీరు భలే సరదాగా మాట్లాడుతున్నారండి. ఏకంగా బిచ్చగాడనే ఇస్తున్నారు. బిచ్చగాడెంత చెప్పినా వినకుండా నీరజ లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టి భోజనం పెట్టింది.
వద్దమ్మా వద్దు, నా దగ్గర ఒక కంచముంది, అందులోనే వెయ్యండి. నేను మీ పళ్ళెంలో తినకూడదు.
మీకు బాగా శుభ్రత ఎక్కువ అనుకుంటాను తాతయ్య గారు, మీ పళ్ళెం మీరే తెచ్చుకున్నారు.
ఓరి దేవుడా, ఈవిడకి ఎంత చెప్పినా అర్థం కావట్లేదేంటి? ఆవిడ మాట ఆవిడదే గాని నేను చెప్పేది అస్సలినట్లేదు. పైగా ఇంట్లో కూడా ఎవ్వరూ లేరు. ఇప్పుడు ఎవరైనా వస్తే నన్ను దొంగనే అనుకుంటారు.
ఇంతలో బయట నుండి ఎవరో పిలుస్తారు. ఎవరండి మీరు?
అమ్మా, సూర్యకాంతం లేదా? వాళ్ళ బాబాయినొచ్చానని చెప్పమ్మా.
అప్పుడు నీరజ అతన్ని బయటే నిలబెట్టి, అత్తయ్య గారు బజారుకెళ్లారు. అయినా తాతయ్య గారు ఇప్పటికే మా ఇంట్లో వచ్చి ఉన్నారు. మీరెవరో గుర్తు చేసుకుని చెప్పండి.
భలేగా ఉందమ్మా, నేనెవరో నన్నే గుర్తు చేసుకోమంటున్నావు, పైగా బయట నిలబెట్టే మాట్లాడుతున్నావు.
ఎవరో తెలుసుకోకుండా లోపలికి రానివ్వద్దన్నారు మా అత్తయ్య గారు. ఆయన అత్తయ్య గారు చెప్పారు వాళ్ళ బాబాయ్ గారు వస్తారని. ఆయన ఇంతకు ముందే వచ్చేశారు, ఇంట్లో కూర్చున్నారు. ఇంకొక విషయం కూడా చెప్పింది, బాబాయ్ గారిని తప్ప ఇంకెవ్వరినీ లోపలికి రానివ్వద్దని. ఇలా మాట్లాడుతూ ఉండగా అక్కడికి సూర్యకాంతం వచ్చింది.
ఏంటి బాబాయ్ గారు బయట నిలబడి మాట్లాడుతున్నారు? లోపలికి పదండి.
మీ కోడలు పిల్ల భలే చమత్కారంగా ఉంది. నన్ను బయట నిలబెట్టి రకరకాల ప్రశ్నలు అడుగుతుంది.
అది కాదత్తయ్యా, మీరు చెప్పినట్టే ఇందాకే తాతయ్య గారు వచ్చారు. లోపల కూర్చోబెట్టి మాట్లాడుతున్నాను. పైగా ఆయనకి భోజనం కూడా పెట్టాను. ఇప్పుడు ఈయనొచ్చి మీ బాబాయ్ గారని చెప్తున్నారు అని చెప్పగానే అందరూ కలిసి లోపలికి ఎవరా బాబాయ్ గారని చూడ్డానికి వెళ్లారు.
ఓసిని దుంపదెగా, వీడెవడే లోపల కూర్చోబెట్టి మరీ భోజనం పెడుతున్నావు? ఇంట్లో ఏమైనా దొంగతనం జరిగితే ఏంటి పరిస్థితి?
ఇంతలో బిచ్చగాడు లేచి,
అమ్మా, నేను బిచ్చగాన్నమ్మా. వచ్చిన దగ్గర నుండి చెప్తున్నా నేను బిచ్చగాడినని. తానేమో ఈనకుండా నన్ను లోపలికి తీసుకొచ్చి కూసోబెట్టి మరీ భోజనం పెడుతుంది.
నువ్వు ఇంకొక నిమిషం ఇక్కడ కనిపించావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. వెళ్ళిక్కనుండి.
ఇంతలో అక్కడికి సురేష్ వస్తాడు. నన్ను క్షమించండి తాతయ్య గారు, నేనిప్పటి వరకు మిమ్మల్ని చూడలేదు కదా, అందుకే పోల్చుకోలేకపోయాను.
అయితే బిచ్చగాన్ని తీసుకొచ్చి లోపల పెడతావే, నువ్వు అస్సలు మారవు.
ఏం చేస్తామమ్మా, జీవితకాలం దీంతో వేగాల్సిందే. మరియు దాని ముందు కాస్త ఆచితూచి మాట్లాడాలి మనమే. తన అమాయకత్వాన్ని మనమే అర్థం చేసుకోవాలి. అవునరా పిల్లాడా, కల్మషం లేని పిల్లరా ఈ అమ్మాయి.
అది మాత్రం నిజం బాబాయ్ గారు, మనసులో ఏమీ ఉంచుకోదు. ఇంకో విషయం ఏంటంటే మా అందర్నీ చాలా బాగా చూసుకుంటుంది.
మహేంద్రగిరి అనే ఊళ్ళో నివసిస్తున్న భాస్కర్రావుకి ఇద్దరు కొడుకులున్నారు, పాపయ్య మరియు సోమయ్య. పాపయ్య కొంచెం పిసినరితనం కలవాడు. పాపయ్య ఎటువంటి వాడో వాళ్ల నాన్నగారికి బాగా తెలుసు. అందుకే ఆయన చనిపోకముందే వీళ్ళిద్దరికీ సమానంగా ఆస్తి పంపకాలు జరిపి రెండు పెద్ద ఇల్లు కట్టేసి ఇచ్చేశారు. ఇచ్చిన డబ్బుతో చిన్న కొడుకు మంచి వ్యాపారం పెట్టుకున్నాడు. కానీ పాపయ్య మాత్రం వ్యాపారం పెడితే డబ్బులైపోతాయన్న భయంతో వీళ్లకి వాళ్లకి పెళ్లి సంబంధాలు చూస్తూ పెళ్లిళ్ల పేరయ్యగా మారిపోయాడు. పెళ్లి సంబంధాలు చూపించినందుకు పాపయ్యకి ఎంతో కొంత డబ్బిచ్చేవారు. ఒకరోజు వాళ్ల ఎదురింట్లో ఉన్న రామయ్య గారు పాపయ్య దగ్గరికొచ్చి ఇలా అంటారు.
పాపయ్య, నా కూతురు చదువు పూర్తయింది. ఇంకా పై చదువులకు పంపించకుండా ఆపేద్దామనుకుంటున్నాను. ఏదైనా మంచి సంబంధం ఉంటే చూడు, మా అమ్మాయికి వివాహం చేసేద్దామనుకుంటున్నా. అలాగేనండి, 2 రోజుల్లో మీకు తగ్గట్టు మంచి సంబంధం తీసుకొస్తాను. ఇంతకీ మీరు ఈరోజు వంటేం చేసుకున్నారు? మా ఇంటావిడికి ఒంట్లో బాలేదు, కొంచెం కూర పులుసు ఉంటే పంపించండి. ఒంట్లో బాలేదా జానకమ్మకి? వైద్యుణ్ణి తీసుకురమ్మంటావా? నేను ఇంతకు ముందే వెళ్ళి వైద్యుడి దగ్గర మందులు తెచ్చాను గాని మీరు మాత్రం మర్చిపోకుండా పులుసు కూర పంపించండి.
సరే అని చెప్పి రామయ్య బయటికెళ్ళిపోయాడు. పాపయ్య ఇంట్లోకి వెళ్ళగానే తన భార్య జానకితో,
ఈరోజు వంటేం చెయ్యకు, కేవలం అన్నం ఒకటే వండు. పులుసు కూర ఎదురింటి రామయ్య గారిస్తారు.
వాళ్ళెందుకిస్తారు? వాళ్ళింట్లో పెళ్ళా పేరంటమా?
వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధం చూడమని చెప్పారే. అలా మాట్లాడుతూ ఉండగా వాళ్ళింట్లో నుండి సువాసన వచ్చింది. అడిగితే ఇవ్వరేమో అనుకుని నీకు ఒంట్లో బాలేదని చెప్పాను. ఇప్పుడు ఖచ్చితంగా ఇస్తారు కదా.
హోసిమి తెలివి కాకులకెయ్యా, పులుసుకూర కోసం నా కొంట్లో బాలేదని చెప్తావా? ఇంకా వేరే వాళ్ళేదైనా ఇస్తానంటే ఇంకా ఎన్ని విషయాలు చెప్తారో ఏంటో.
అలా ఏం లేదు లేవే, నువ్వు మరీ అపార్థం చేసుకుంటున్నావు. సర్లే, నాకు బయట పనుంది, వెళ్ళొస్తాను. మర్చిపోకుండా రామయ్య భార్య దగ్గరికి వెళ్ళు, సరేనా? నేనింక వెళ్తున్నాను
అని చెప్పి బయటకొస్తాడు. ఇంతలో ఒక భిక్షగాడు తన ఇంటి దగ్గరికొస్తాడు.
అయ్యా, బాగా ఆకలిగా ఉంది, ఏదైనా దానం చెయ్యండి అయ్యా. చేస్తాను గాని నాకు సాయం చేసి పెడతావా? నా అలాంటి బిచ్చగాడు మీకేం సాయం చేయగలడయ్యా? మా ఇంటి పెరట్లోనే చాలా మొక్కలు ఎక్కువగా ఉన్నాయి, అవి తీసేయి
అని చెప్పి,
వీడు పని చేస్తున్నప్పుడే నేను బయటకెళ్ళిపోవటం మంచిది, లేదా పనైపోయాక డబ్బడుగుతాడేమో
అని మనసులో అనుకుని వెళ్ళిపోతాడు పాపయ్య.
సరేనండయ్యా, తీస్తాను.
బాగా పని చేయించుకుంటాడు గాని ఒక్క రూపాయి కూడా ఇవ్వడనుకుని పాపయ్య భార్య జానకి వచ్చి,
ఇదిగోనయ్యా, నువ్వు ముందు అన్నం తినేసి ఈ డబ్బు తీసుకో. ఆయనొచ్చే ముందే నువ్వు వెళ్ళిపో, లేదంటే ఇంకా ఏదో ఒక పని చెప్పి ఇక్కడే కూర్చోబెడతారు.
సరే అని చెప్పి బిచ్చగాడు పెట్టింది తిని పనిచేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో పాపయ్య వెళ్లి రచ్చబండ దగ్గర కూర్చుంటాడు. అక్కడికి ధనుంజయ్ అనే ఒక ఆయన వచ్చి మన పెళ్లిళ్ల పేరయ్యని పలకరిస్తాడు.
ఏంటి పాపయ్య, బాగున్నావా? ఏంటి మధ్య దుకాణంకి రావటం మానేశావు? బాగా పనిలో నిమగ్నమైపోయినట్టున్నావు. మీది నగల వ్యాపారమండి, రోజూ మీ దుకాణానికి రాగలమా ఏంటి? ఈ చుట్టుపక్కల మీ దుకాణమేగా ఉంది, ప్రజలంతా మీ దగ్గరే కొంటారు. మేము అంత ధనం తెచ్చి మీకు ఇస్తే మీరింత చిన్న ముక్క మా చేతిలో పెడతారు. మీలాంటి తెలివితేటలు మాకెక్కడండి? మరి నేను కొనేసి అట్లానే కదా తెస్తున్నాను. ఇప్పుడు బంగారం ధరలు పెరిగిపోయాయిగా, ఏమంటావు? సర్లే పాపయ్య, ఇవన్నీ ఎప్పుడు ఉండేవేలే గాని నా కొడుకు ఒక మంచి సంబంధం చూడు. నా వ్యాపార బాధ్యతల నుండి, ఇంటి బాధ్యతల నుండి కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకొని నా భార్యతో ఎక్కడికైనా వెళ్దామనుకుంటున్నా. ఇలాంటి విషయాలు ఇక్కడ మాట్లాడగలమా? పదండి, మీ ఇంటికి వెళ్దాం. అక్కడికెళ్ళి కూర్చుని మాట్లాడుకుందాం. మీతో సంబంధం అంటే ప్రతి ఒక్కరూ పరుగు పరుగున వస్తారు.
అలాగే అని చెప్పి బయలుదేరి ఇంటికెళ్లారు. లోపలికి వెళ్లి కూర్చున్నారు. కూర్చోగానే ఇంట్లో ఉన్న ఒక ఆవిడ తినడానికి కొన్ని పదార్థాలు తెచ్చిపెడుతుంది.
చెప్పు పాపయ్య, నీ దృష్టిలో ఎవరైనా ఉన్నారా? కానీ అమ్మాయి మాత్రం బుద్ధిగా అణకువగా ఉండేలా చూడు. మా వాడికి అసలే కోపం ఎక్కువ.
అయ్యా, మీ గురించి మాకు తెలీదా? మీకు ఏ సంబంధం చూపించాలో అన్ని విషయాలు దృష్టిలో పెట్టుకునే చూపిస్తాను. మా ఎదురింట్లో ఉండే రామయ్య గారికి ఒక కూతురుంది. ఇంటి పని వంట పని అన్నీ వచ్చు, చాలా మంచిది కూడాను. సరే అయితే 2 రోజుల్లో వస్తామని కబురు పెట్టు.
పాపయ్య సరేనని చెప్పి వెళ్ళిపోతుండగా అక్కడ ఉండే తినుబండారాలన్నీ ఒక సంచిలో వేసుకుని వెళ్ళిపోతాడు. ప్రతి ఒక్కరూ తను చేసే ఇటువంటి పనులు చూసి చాలా చిరాకు పడుతుంటారు. కాని అవేం పట్టించుకోకుండా తన ప్రయోజనాలు చూసుకుంటూ ఉండేవాడు. కొద్ది రోజుల తరువాత వాళ్ల పద్ధతులు వీళ్లకు నచ్చి, వీళ్ల పద్ధతులు వాళ్లకి నచ్చి వివాహం చేసి కోడల్ని ఇంటికి పట్టుకెళ్లిపోతాడు ధనంజయ్. మంచి సంబంధం చూపించి రామయ్య కూతురికి వివాహం చేయించానని చెప్పి వాళ్ల ఇంట్లోకి మాటిమాటికి వెళ్తూ కూరలన్నీ పట్టుకొచ్చేసేవాడు. అది రామయ్యకేమాత్రం నచ్చేది కాదు. ఓ రోజు రామయ్య పాపయ్య దగ్గరికి వస్తాడు.
మీ దగ్గర ఏదైనా ధనముందా? నాకు కొన్ని అవసరాలు పడ్డాయి, మీకొక 3 నెలల్లో తిరిగిస్తాను. అయ్యో రామయ్య, నా దగ్గర డబ్బెక్కడి నుండొస్తుంది? నేనేదో కష్టాలతో ఇంటి బండిని నెట్టుకొస్తున్నాను. నాకేం ఊరికే వద్దండి, నా దగ్గర ఒక గొలుసుంది, అది మీ దగ్గర తనఖా పెడతాను. 3 నెలల్లో మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను. తిరిగి నా గొలుసు తీసుకుంటాను
అని చెప్పి గొలుసు చూపిస్తాడు. గొలుసు చూసి బాగా భారీగా ఉందని తెలుస్తుంది.
సర్లే పెట్టుకుంటాను గాని ఇది పాత బంగారం కదా, తక్కువ మొత్తమే వస్తుంది. మరియు 3 నెలల్లో విడిపించకపోతే దీని ధర కట్టిస్తాను. అతను తక్కువ డబ్బులకి కడితే అప్పుడు మిగిలిన డబ్బులు నువ్వు ఇవ్వాల్సి ఉంటుంది రామయ్య. సరే అయితే ఎంతొస్తే అంతే ఇవ్వండి, ఎలా అయినా మీకు ఇవ్వాలిగా
అని చెప్పి పాపయ్య ఇంట్లోకెళ్తాడు. డబ్బు తీసుకుని బయటకొచ్చి,
ఇదిగో రామయ్య, డబ్బు తీసుకో, నేను చెప్పింది గుర్తుందిగా? గుర్తుంది పాపయ్య, ఎలా మర్చిపోతాను.
సరే అని డబ్బు తీసుకుని ఇంట్లోకెళ్ళిపోతాడు. పాపయ్య ఇంట్లోకి వెళ్లి ఇనప్పెట్టె తాళం తీసి అందులో ఇచ్చిన గొలుసుని లోపల పెట్టేస్తాడు. అలా చూస్తుండగా 3 నెలలు గడిచిపోయాయి. కొన్ని రోజులు పోయాక ఇంకా రామయ్య డబ్బివ్వటం లేదని పాపయ్య రామయ్య దగ్గరికి వెళ్దామనుకుంటాడు.
రామయ్య, ఏంటి డబ్బులివ్వవా? నీ గొలుసు అమ్మేయమంటావా? ఏం డబ్బులు ఏం గొలుసు? నువ్వెవరికిచ్చావు ఏమనుకుంటున్నావు? మర్చిపోయావా ఏంటి? అదేమిటి, 3 నెలల క్రితం నా దగ్గర గొలుసు తనఖా పెట్టి డబ్బు తీసుకున్నావు కదా, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? కొంపదీసి అదేమైనా నకిలీ గొలుసా ఏమిటి? అసలు నేను గొలుసు నీ దగ్గర పెట్టలేదు. నువ్వు బహుశా ఎవరికో ఇచ్చి నాకు ఇచ్చాననుకుంటున్నావేమో. ఓసారి గుర్తు చేసుకో. ఎంతసేపు ఇలా నాతో వాదించుకుని కూర్చుంటావు? సరే అయితే నేనిప్పుడే వెళ్ళి గొలుసు అమ్మేస్తాను. నువ్వమ్ముకుంటావో పడేసుకుంటావో నాకెందుకు, నాకు పనుంది
అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంతలో పాపయ్య గొలుసు తీసి దుకాణానికి పట్టుకుని వెళ్లేటప్పటికీ దుకాణం మూసేసింది. ఇంటికి తెచ్చి తన భార్యకి దాయమనిస్తాడు.
ఇదిగో, ఇది ఇనప్పెట్టెలో పెట్టి తాళం వెయ్యి.
ఏంటండి ఇప్పుడు గొలుసు బయటకెందుకు తీసుకెళ్లారు?
గొలుసు అమ్మేద్దామని తీసుకెళ్లాను.
ఇప్పుడు గొలుసు అమ్మేసేంత ఇబ్బందేమొచ్చిందని మనకి? కొని ఎన్ని సంవత్సరాలైనా ఒక్కసారి కూడా వేసుకోలేదు మీరు. పోయి అది అమ్మేస్తారా?
ఏం మాట్లాడుతున్నావు? పిచ్చిగాని పట్టిందా ఏమిటి? రామయ్య గొలుసు పట్టుకుని మన గొలుసు అంటున్నావు. వాడు 3 నెలల కిందట నా దగ్గర తాకట్టు పెట్టాడు.
హోరి వెర్రిమొగుడా, 3 నెలల కిందట రామయ్య గారొచ్చి గొలుసు చూస్తానని అడిగారు. ఎటువంటి గొలుసే వాళ్ళ అల్లుడికి చేద్దామనుకుంటున్నారని చెప్పారు. ఈ గొలుసు చాలా బావుందని వాళ్ల భార్య తనతో చెప్పిందంట. అయినా మీకు మన గొలుసుకి వాళ్ల గొలుసుకి తేడా తెలీదా? దానిపై మీ పేరు కూడా ఉంటుంది.
ఓరి భగవంతుడా, నా గొలుసుని నా దగ్గరే తనఖా పెట్టాడా? అయినా నువ్వా రోజు ఇనప్పెట్టెలో పెట్టడం చూసావు కదా, కనీసం నువ్వైనా చెప్పాలి కదా.
మీరు బంగారం తెచ్చి పెడుతుంటే రామయ్య గారు ఇచ్చేశారు, మీరు పెట్టెలో పెట్టేశారు అనుకున్నాను. కానీ ఇలా అని నాకేం తెలుసు? కనీసం మీరైనా చెప్పారా రామయ్య గొలుసు తనఖా పెడుతున్నాడని?
నువ్వు రామయ్యకు గొలుసిస్తున్నావని చెప్పావా ఏమిటి?
నేను గొలుసిచ్చింది చూడ్డానికి, మీలాగా గొలుసు మన దగ్గరే తాకట్టు పెట్టుకోవడానికి కాదు. అందుకే చెప్తుంటాను అప్పుడప్పుడు బంగారం వస్తువులు వాడమని. కనీసం ఏ గొలుసుందో దాన్ని చేత ఏంటో అయినా తెలుస్తుంది కదా.
సరే సరే, నేనిప్పుడే వెళ్ళి రామయ్యని గట్టిగా అడుగుతాను
అని బయలుదేరి రామయ్య దగ్గరికి వెళ్తాడు.
ఏమిటి రామయ్య, నా వస్తువులు నా దగ్గరే తనఖా పెట్టావా?
ఏదో సంబంధం చూపించావనుకుంటే రోజు మా ఇంటి మీద పడి తినేవాడివి. కనీసం నాకు డబ్బులెలా వస్తున్నాయి ఏంటని కూడా ఆలోచించేవాడివి కాదు. ఎంతసేపు నీ స్వార్థమే చూసుకునేవాడివి.
ఉండు, నీ పని ఇప్పుడే ధనుంజయ్ గారితో చెప్తాను. ఈ మాటల వల్ల నా కూతురి కాపురం ఏమవుతుందోనని భయపడి ఇంట్లో సామాన్లన్నీ ఇచ్చేవాణ్ణి. కానీ ఇలా చెయ్యమని ధనుంజయ గారే నాకు సలహా ఇచ్చారు. దెబ్బకి నువ్వు దారిలోకొస్తావని కూడా చెప్పారు.
కనీసం పాపయ్య దగ్గర ఒక్క ఆధారం కూడా లేకపోవడంతో ఏమీ అనలేకపోయాడు. పోనీ వేరే ఎవరైనా మనుషుల్ని మధ్యలో పెట్టి కూడా డబ్బివ్వలేదు. ఏమీ అనలేక ఇంటికి తిరిగొచ్చేశాడు.
ఏవండి, డబ్బులిచ్చాడా రామయ్య?
రామయ్య డబ్బులివ్వనని చెప్పాడు. మరియు ఇది రామయ్య ఇంకా ధనుంజయ గారు కలిసి ఆడిన నాటకం.
చూసారా, మీరు తీసుకున్న పులుసుకి మరియు కూరకి ఎంత ఖరీదు పడిందో. గోరుతో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకున్నారు. చూసారా, మీ పిరికితనం వల్ల డబ్బు పోగొట్టుకున్నారు. మీ తమ్ముడు చూడండి, రోజురోజుకి ఎంత అభివృద్ధి చెందుతున్నాడో. మీ నాన్నగారిచ్చిన డబ్బుతో వ్యాపారం పెట్టుకుని కొత్తగా ఇంకో ఇల్లు కూడా కట్టుకున్నాడు. మీరేమో మీ నాన్నగారిచ్చిన డబ్బులు పెట్టుకుని ఉన్నారు. ఈరోజు డబ్బులు కూడా పోగొట్టుకున్నారు. ప్రతి విషయంలో ఇంత పిసినరితనం పనికిరాదండి.
రామయ్య ఇంటికి వచ్చి డబ్బులు తీసుకుని పాపయ్య దగ్గరికొస్తాడు.
ఇదిగో పాపయ్య, డబ్బు తీసుకో. ఇది సరైన పని కాదని చెప్పడానికే నీ దగ్గర డబ్బు తీసుకున్నాను. ఇదిగో నీ మొత్తం డబ్బులు.
ఇలా అందరూ కలిసి మన పిసినారి పాపయ్యకి బుద్ధొచ్చేటట్టుగా చేస్తారు.